గోప్రేమికులకు శుభోదయం. గోమాతని సౌకర్యంగా ఉంచేందుకు నాకు కుదిరినంత వరకు ఒక్కొక్క సౌకర్యాన్ని కల్పిస్తూ ముందుకు సాగుతున్నాను. ఈ మధ్యనే ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో ఫెన్సింగ్ వేయించడంతో గోమాత రోజులో ఎక్కువ భాగం కట్టివేయకుండా స్వేచ్ఛగా తిరుగుతుంది. ఇప్పుడు ఎండావానల నుంచి గోమాతకు రక్షణగా ఉండేందుకు ఒక నీడ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాను. దానికోసం ఒక తాటిపత్రిని తీసుకువచ్చాము. నేను అంతకుముందు క్రికెట్ ఆడదామని వేయించిన ఐరన్ స్టాండ్స్ని ఈ నీడ కోసం వాడదామని అనుకున్నాను. ఇది కొద్దిగా శ్రమతో కూడుకున్న పని. నాకు కొద్దిగా ఎక్కువ సమయం పట్టింది. ఈ నీడ ఏర్పాటు ఒక్కటి పూర్తయితే గోమాతని ఆ ఖాళీ స్థలంలో పూర్తి స్థాయిలో ఉంచవచ్చు. దీనిని ఏర్పాటు చేయడానికి మా పిల్లలు కూడా సహకరించారు.
ప్రస్తుతానికి ఒక మూలన ఉన్న చెట్టు కొద్ది సమయం మేరకు గోవుకి నీడగా ఉంటుంది. కానీ మధ్యాహ్న సమయంలో గోవుకి ఎండ తగిలే ఛాన్స్ ఉండడంతో నీడ ఏర్పాటు తప్పనిసరి అయింది. మెల్లమెల్లగా మా ఖాళీ స్థలం చుట్టూతా కూడా మొక్కలు నాటితే గోవుకి పూర్తి స్థాయిలో నీడ ఉంటుంది. ఒక అరగంట ప్రయత్నం తర్వాత నేను అనుకున్నట్లుగా నీడ ఏర్పాటును పూర్తి చేశాను. ధన్యవాదాలు. జై గోమాత.